రోజులు గడుస్తూ ఉన్నాయి. జూన్ నాలుగు కోసం ఎదురు చూసే మనసులు, మనుషులు, నిరీక్షణలు ఫలించే సమయం దగ్గర పడింది. కాలాన్ని లెక్కేసుకుంటూ కూర్చునే కంటే రెగ్యులర్గా ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమైతే కాగల కార్యాన్ని గంధర్వులే తీరుస్తారు. రావాల్సిన కాలం వస్తుంది. ఎదురు చూసిన ఫలితాలు అందరూ అనుకున్నట్టే జరుగుతాయి. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో మొత్తం ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యాక అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ఓటు వేసే వాళ్ళకి, పోలింగ్ సిబ్బందికి, రక్షణ కల్పించిన వారికి, పోటీ చేసిన అభ్యర్థులకి అందరికీ చాలా స్పష్టత ఉంది. ఈవీఎంలో తీర్పు భద్రంగా ఉంది. కానీ ఆ తీర్పుకి వక్ర భాష్యాలు చెబుతూ తమకు అనుకూలంగా మార్చుకుంటూ చేస్తున్న కొందరు సోషల్ మీడియా వేదికగా చేస్తున్న విషయాన్ని చూస్తే చాలా చాలా నవ్వొచ్చే అంశం. ఎందుకంటే ఏ ఎన్నికలైనా గెలుపు ఓటములు సహజం. ఇద్దరు పోటీ చేస్తే ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. రెండు పార్టీల్లో ఒకటి అధికారంలోకి వస్తుంది, ఒకటి ప్రతిపక్షానికి పోతుంది. సిద్ధంగా ఉండాలి. గెలుపు వచ్చినప్పుడు ఎంత ఆనందిస్తారో, ఓటమి ఎదురైతే ప్రతిపక్ష పాత్ర పోషించేందుకు సిద్ధంగా ఉండాలి. కానీ పోలింగ్ అయిన రోజు నుంచి కౌంటింగ్ మధ్యలో ప్రతిరోజు ప్రతి క్షణం తమ అనుకూల సోషల్ మీడియా ఛానళ్ళు, యూట్యూబ్లో యూట్యూబ్లో చేస్తున్న తప్పుడు విశ్లేషణలు తప్పుడు విశ్లేషణలు అని ఎందుకు అంటున్నానంటే, శ్రీకాకుళం ఒక బోర్డు ఒకటి, ఒక వైట్ బోర్డు, ఓ మార్కరు, రెండు చెవుల నిండా తలపైన ఉండాల్సిన శిరోజాలన్నీ రెండు చెవుల నిండా ఉంటున్న ఓ ముదురు విశ్లేషకుడు. ఆ విశ్లేషకుడు గట్టిగా పిలిస్తే ఆ చెవుల్లో వెంట్రుకలు దట్టంగా ఈ రెల్లు గడ్డి బలిసినట్టు బలవడం వల్ల ఆయనకు వినిపించను కూడా వినిపించదు. ఆయన ఏ ఆయన ఎదురుగా ఉంటాడు, యాంకరు ఉంటుంది, అదే బోర్డు, యాంకర్ మారుతుంది, ఎదురున్న ముదురు విశ్లేషకుడు మారుతాడు, నెంబర్లు మాత్రం అవే. శ్రీకాకుళం పది సీట్లు ఇటు రాస్తాడు, శ్రీకాకుళం ఉమ్మడి శ్రీకాకుళం పది సీట్లు, వైసీపీకి ఎనిమిది, రెండు కూటమి. చాలా సింపుల్గా రాస్తాడు. ఈయన అయిపోతాడు, ఇంకొకడు వస్తాడు, ఇంకొకడు కూడా సేమ్ యాంకర్ మారుతుంది, ఛానల్ పేరు మారుతుంది, యూట్యూబ్ ఛానల్ పేరు, సేమ్ బోర్డు, సేమ్ లెక్కలు. ఈ లెక్కలు ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది? వాస్తవం ఏంటి? అంత ఖచ్చితంగా మీ దగ్గర ఓటింగ్ సమాచారం ఉంటే ఒక్కొక్కరు విదేశాలు ఎందుకు వెళ్ళిపోతున్నారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన సమస్త మైనింగ్ సామ్రాజ్యాన్ని ఆఫ్రికాకి ఎందుకు తరలించారు? వల్లభనేని వంశీ అమెరికాలో సెటిల్ అయ్యే ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారు? శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వైసీపీ అభ్యర్థులు ఏ ఒక్కరి ముఖంలో కళాకాంతి ఎందుకు లేదు? పోలింగ్ మేనేజ్మెంట్లో పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారనే ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే తీర్పు ఏంటనేది చాలా సుస్పష్టంగా ఉంది. ఎందుకుంది? జగన్మోహన్ రెడ్డి నుంచే తీసుకుందాం, ఆయన ఇంటి నుంచి తీసుకుందాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అమ్మ, చెల్లి, బాబాయ్, బాబాయ్ కూతురు అంతా ఆయన ఆయనతో ఉన్నారు. ఎన్నికలు ముగిసే ముందే బాబాయ్ చనిపోయారు. బాబాయ్ కూతురు ఆయనతోనే జర్నీ చేసింది. కానీ ఈరోజు చూస్తే ఆయనే తన తండ్రి హత్య కేసు నిందితుడు అంటూ ఆరోపిస్తూ బాబాయ్ కూతురు, చెల్లెలు, బావ, తల్లి మొత్తం సెపరేట్గా పనిచేస్తున్నారు. ఇంటి నుండి ప్రారంభమైన ఈ తిరుగుబాటు నియోజకవర్గంలో ఉంది, జిల్లాలో ఉంది, రాష్ట్రంలో ఉంది. ప్రతి ఇంటిని, ప్రతి మనిషిని బాధితుడిగా అందరికీ సంక్షేమం చేర్చాము. ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలంటే ఆ ఫోటోను చూసి తిట్టుకోవడానిక ప్రతి ఇల్లు బాధితుడే, ప్రతి మనిషి బాధితుడే. ప్రతి వ్యవస్థలో కనిపించకుండానే చొరబడి అక్కడ మొనోపొలిని స్టార్ట్ చేశారు. ఈ మొనోపొలితో బాధపడని, నష్టపోని కుటుంబం లేదు. ఈ పరిస్థితుల్లో వైసీపీ ఎలా గెలుస్తుంది? సింగిల్గా వచ్చింది కరెక్టే. సింగిల్గా వచ్చిన ఎన్నికలు మొత్తం ఎన్నికలు బీజేపీ టీడీపీ పొత్తు పెట్టుకున్నాయా, జనసేన టీడీపీ కలిసి పనిచేస్తున్నాయని ప్రాతిపదికగా జరగలేదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మాకు అంటే జనాలకి ఐదు కోట్ల ప్రజలకు చేసిన నష్టం చాలు, మళ్ళీ ఆ వ్యక్తి వద్దు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వద్దు అనే ప్రాతిపదికగా ఈ ఎన్నికలు జరిగాయి. టీచర్ అయినా, కానిస్టేబుల్ అయినా, ప్రభుత్వ ఉద్యోగి అయినా, కాంట్రాక్టర్ అయినా, కూలీ అయినా, వ్యవసాయదారుడైనా, మహిళ అయినా, వృద్ధులైనా, ఏ ఒక్క వర్గమైనా జగన్మోహన్ రెడ్డి వద్దు, వైసీపీ పాలన వద్దు అనే ఏకైక ఎజెండాతో ఎన్నికలకు వెళ్ళారు. దాన్ని ఎన్నికల పెరిగిన పోలింగ్ శాతము, గంటల తరబడి నిరీక్షించి ఓటు వేసిన తీరు, ఇప్పుడు వైసీపీ నేతలు ప్రవర్తిస్తున్న తీరు, దాడులకు పాల్పడిన తీరు, కాడి వదిలేసిన ఆరోపణలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇంకా అది ఎట్టి పరిస్థితిలో జరిగే పనే కాదు. కౌంటింగ్ వరకు తమ కేడర్ని, తమ లీడర్ని నిలబెట్టేందుకు చేస్తున్న ఈ గారడీ లెక్కలు, అదే గారడీ లెక్కలు ఉంటాయి కదా, మూడు ముక్కలు అట ఇక్కడ ఇక్కడ పెట్టి ఇక్కడ తొమ్మిది ఉంది చూసి, అదే ఈ బోర్డు మీద వేసే లెక్కలతో నమ్మించి భ్రమల్లో ఉంచే ప్రయత్నం అని మాత్రం క్లియర్గా తెలుస్తుంది. తమ కోసం పనిచేసిన ఐప్యాక్ తరలిపోయింది, ఏకంగా అధినేత వెళ్ళిపోయినాడు, కీలక నేతలంతా విదేశాల బాట పట్టారు, మరికొందరు అండర్ గ్రౌండ్, మరికొందరు మౌనం వహించారు, మరికొందరు తమ వాయిస్నే మార్చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక ఛాన్స్ ముగిసిపోయింది. ముగిసిపోయిన తర్వాత ఆ అధికారమే అంతం అయిపోయింది, మళ్ళీ రాదు. ఈ పరిస్థితుల్లో వాళ్ళు రెచ్చగొట్టారనో, వాళ్ళు మళ్ళీ వస్తున్నారని భ్రమలు కల్పించారనో అరాచకాలకి పాల్పడితే జీవితాలు నాశనం అయిపోతాయి. ఏ ఐదేళ్ల నరక పాలన నుంచి తప్పించుకోవాలనుకుంటున్నారో ఆ పాలన అంతమవుతూ మిమ్మల్ని అంతమొందించే ప్రయత్నమే ఈ గొడవలు, పల్లెల్లో అశాంతి వాతావరణం, శాంతి భద్రత విఘాతం అనేది మాత్రం తప్పనిసరిగా చెప్పొచ్చు. పనికి మాలిన అనవసరపు విశ్లేషణలు, సర్వేలు, బెట్టింగ్లు చూడొద్దు, జోలికి పోవద్దు. ఎందుకంటే మీరు కోరుకున్నట్టే, మీరు ఓటు వేసినట్టే, మీరు కోరుకున్న ప్రభుత్వమే వస్తుంది. పల్లెల్లో అశాంతికి కారణం కావద్దు, సొంత వారి దగ్గర శత్రువులు కావద్దు.
ఎక్కువగా మీరు ఎన్నికల్లో అభిమానంతో ఎదురు చూడొచ్చు, కానీ ఆ ఎదురు చూసే క్రమంలో ఉద్వేగానికి గురవ్వాల్సిన పని లేదు, ఉద్రేకానికి గురవ్వాల్సిన పని లేదు. మీ పనుల్లో, మీ దైనందిన జీవితంలో నిమగ్నమై ఉంటే జూన్ నాలుగు వస్తుంది. మీరు ఓటేసిన ఓటుకి న్యాయం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలు, మెజారిటీ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం ఫలితం వెలువడుతుంది. ఇది జరిగి తీరుతుంది. అనవసరమైన వైట్ బోర్డు మీద బ్లాక్ మార్కర్తో రాసే తప్పుడు లెక్కలు నమ్మొద్దు. వాళ్ళంతా వాళ్ళెవరు విశ్లేషకులు కాదు, జర్నలిస్టులు కాదు, వాళ్ళు ఫీల్డ్ లెవెల్లో పనిచేసిన అనుభవం లేదు. వాస్తవ పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. ఎంత భిన్నంగా ఉందంటే అన్ని వర్గాలు జగన్ వద్దు, జగన్ పాలన వద్దు, వైసీపీ అనేది వద్దు అనే ఎజెండాతో మాత్రమే ఎన్నికలకు వెళ్ళారు. తిరుగులేని విషయము ఇది. గుర్తుపెట్టుకొని ప్రజలు ప్రశాంతంగా ఉంటూ తమ నచ్చిన వారికి ఓటు వేశారు కదా, అలాగే నచ్చిన వ్యక్తులే ఎన్నికవుతారు, పాలకులు అవుతారు. దయచేసి అంతవరకు ఈ ఓ స్త్రీ రేపురా రాతల విశ్లేషకులు, చెవుల నిండా రెల్లు పొదలు బలిసిన ముదురు మనుషుల విశ్లేషణను నమ్మవద్దని విన్నవిస్తున్నాను.